So good afternoon friends, welcome to my channel. ఈ రోజు 19th May 2025 current affairs. So అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సౌరగిరి జల వికాస పథకం అనమాట. సో ఈ స్కీమ్ తెలంగాణలో ప్రారంభం కానుంది. సో ఈ రోజు దేని పర్పస్లో ఈ సౌరగిరి జల వికాస స్కీమ్ అంటే 6 లక్షల ఎకరాలకు సాగునీటి కల్పన కోసం ఈ స్కీమ్ అనేది తీసుకురావడం జరిగింది. సో రాష్ట్రంలో ఉన్నటువంటి పోడు భూములను వ్యవసాయ యోగ్యంగా తీర్చిదిద్ది మెరుగైన ఉత్పాదకత సాధించే విధంగా ఈ పథకం అనేది ఉండబోతుంది. రానున్న 5 ఇయర్స్లో 12,600 కోట్లు ఖర్చు చేస్తారనమాట ఈ స్కీమ్ కోసం. ఈ పథకాన్ని ఈ రోజున అంటే మే 19న నాగర్ కర్నూలు జిల్లా మన్ననూర్ ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి ఆమ్రాబాద్ మండలం మాచారంలో మనకి సీఎం ప్రారంభించడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి ఏంటి అని అంటే తెలంగాణలో ప్రారంభించబోతున్న కొత్త స్కీమ్ సౌరగిరి జల వికాస పథకం అనమాట. అట్లాగే మనకి సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే సముద్ర ఉత్పత్తుల ఎగుమతుల్లో భారత్ 4వ స్థానం అనమాట. అంటే సముద్ర చేపలు ఉంటాయి కదా, సముద్ర ఉత్పత్తులు, సో వాటి ఎగుమతుల్లో మనకి ఇండియాకి 4వ స్థానం లభించింది. సో మరి దీన్ని ఎవరు డిక్లేర్ చేశారు అంటే కేంద్ర వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ డిక్లేర్ చేసిందనమాట. 2024-25లో మన దేశం నుండి 130 దేశాలకు సముద్ర ఉత్పత్తులు ఎగుమతి అయ్యాయన్నమాట. 2014-15లో 105 దేశాలకు మాత్రమే ఎగుమతి అయ్యాయి. కానీ 10 సంవత్సరాలలో అంటే 2024-25కి వచ్చేసరికి మన దేశం నుండి 130 దేశాలకు సముద్ర ఉత్పత్తులు ఎగుమతి అయ్యాయన్నమాట. 2014-15లో 10.51 లక్షల మెట్రిక్ టన్నుల సముద్ర ఉత్పత్తులు ఎగుమతి కాగా 2024-25లో 16.85 లక్షల మెట్రిక్ టన్నుల సముద్ర ఉత్పత్తులు అనేవి ఎగుమతికి పెరిగాయన్నమాట. అంటే 10.51 లక్షల మెట్రిక్ టన్నుల నుంచి 16.85 లక్షల మెట్రిక్ టన్నులకు పెరగడం జరిగిందనమాట. మరి ఎగుమతులకు గల కారణాలు అంటే ఎగుమతులు పెరుగుతున్నాయి అంటున్నాం కదా, ఆ పెరుగుదలకు గల కారణాలు ఏంటి అంటే అధునాతన ఆక్వా పద్ధతులు ఉపయోగించడము, శీతల గిడ్డంగులు ఉండడము, రవాణా మౌలిక సదుపాయాలు పెరగటము మరియు సాగు నిల్వలో అంతర్జాతీయ ప్రమాణాలను పెంచడం. ఇవన్నీ కూడా ఏంటి అని అంటే సముద్ర ఉత్పత్తుల ఎగుమతులకు పెరుగుదలకు గల కారణాలన్నమాట. మరి 2014-15లో దేశ సముద్ర ఉత్పత్తుల ఎగుమతులు ఎన్ని అంటే 5.4 బిలియన్ డాలర్లు. 2024-25కి వచ్చేసరికి సముద్ర ఉత్పత్తుల ఎగుమతులు వచ్చేసి 7.2 బిలియన్ డాలర్లకు పెరిగింది. అంటే 5.4 బిలియన్ డాలర్ల నుంచి 7.2 బిలియన్ డాలర్లకు పెరిగింది. అట్లాగే 2014-15లో ప్రపంచ సముద్ర ఉత్పత్తుల ఎగుమతుల్లో భారత్ అనేది 8th ప్లేస్లో ఉందన్నమాట. అంటే 2014-15లో టోటల్ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సముద్రపు ఎగుమతుల్లో ఇండియా 8th ప్లేస్లో ఉంది. అలాగే 2014-15లో భారత్ యొక్క వార్షిక సమ్మిళిత వృద్ధి రేటు CAGR అంటాం కదా మనము. సో ఈ భారత్ వార్షిక సమ్మిళిత వృద్ధి రేట్ అనేది 3.15% ఉందన్నమాట 2014-15లో. సో ఈ 3.15% అనేది ప్రపంచ సగటు వృద్ధి రేటు 2.7% కంటే ఎక్కువ అనమాట. అంటే 2014-15లో ప్రపంచ సగటు వార్షిక సమ్మిళిత వృద్ధి రేటు ఎంత అంటే 2.7%. కానీ భారత్ యొక్క వార్షిక సమ్మిళిత వృద్ధి రేటు మాత్రం 3.15% అనమాట. అలాగే మనకి థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే స్టెమ్ కోర్సుల్లో మహిళల ప్రాతినిధ్యం అనేది 35%కే ఉందన్నమాట. అంటే చాలా తక్కువగా మహిళల ప్రాతినిధ్యం ఉంది ఈ స్టెమ్ కోర్సుల్లో అంటున్నారు. స్టెమ్ అంటే తెలుసు కదా మనకి స్టెమ్ కోర్సెస్ తెలుసు కదా, అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ ఇవన్నమాట. సో ఈ కోర్సుల్లో మహిళల యొక్క ప్రాతినిధ్యం అనేది తక్కువగా ఉంది, 35% ఉంది. సో యునెస్కోకి చెందినటువంటి గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ బృందం అనేది ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. నూతన సాంకేతికత అయినటువంటి ఏఐ రంగంలో కూడా మహిళలు 26% మాత్రమే ఉన్నారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సంసద్ రత్న అవార్డులు 2025. సో మనకి 17 మంది ఎంపీలకు ఈ సంసద్ రత్న అవార్డులు అనేవి రావడం జరిగింది 2025లో. ఇక్కడ 2 పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీలతో పాటు 17 మంది పార్లమెంట్ సభ్యులకి సంసద్ రత్న అవార్డులు అనేది అందజేశారనమాట. అంటే 17 మంది ఎంపీలకి మరియు 2 పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీలకు కూడా ఈ సంసద్ రత్న అవార్డులు అనేవి వచ్చాయన్నమాట. అయితే పార్లమెంటరీ కార్యకలాపాలలో ఎంపీలు చేసినటువంటి కృషికి గాను ప్రైమ్ పాయింట్ ఫౌండేషన్ ఈ అవార్డులను అందిస్తుందన్నమాట. ప్రైమ్ పాయింట్ ఫౌండేషన్ వాళ్ళు ఈ అవార్డులను ఇస్తారనమాట. సో ఈ జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్ అయినటువంటి హన్స్రాజ్ అహిర్ అధ్యక్షతన ఉన్నటువంటి జ్యూరీ కమిటీ ఈ విజేతలను నిర్ణయించడం జరిగిందనమాట. అంటే ఈ విజేతలను ఎవరు నిర్ణయిస్తారు అంటే జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్ అయిన హన్స్రాజ్ అహిర్ అధ్యక్షతన ఉన్నటువంటి జ్యూరీ కమిటీ అనేది నిర్ణయించిందనమాట. సో అత్యుత్తమ ప్రదర్శన కింద ఎవరెవరికి వచ్చాయి అవార్డులు సంసద్ రత్న అంటే భర్తృహరి మహతాబ్ భాజపా నుంచి, సుప్రియా సూలే ఎన్సీపీ ఎస్పీ నుంచి, ఎన్కే ప్రేమ్చంద్రన్ ఆర్ఎస్పీ నుంచి, శ్రీరంగ్ అప్ప బర్నే వచ్చేసి శివసేన నుంచి. అంటే ఈ నలుగురికి కూడా మనకి అత్యుత్తమ ప్రదర్శన కింద అవార్డులు అనేవి వచ్చాయన్నమాట సంసద్ రత్న. అలాగే మనకి నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే భారీగా స్మార్ట్ ఫోన్ల ఎగుమతులు అనమాట. పెట్రోలియం వజ్రాల ఎగుమతుల కంటే కూడా అధికం. అంటే అత్యధిక పెట్రోలియం వజ్రాల ఎగుమతుల కంటే కూడా అధికంగా స్మార్ట్ ఫోన్ల ఎగుమతులు అనేది ఇండియా నుంచి జరుగుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఎక్కువగా యూఎస్ఏకి 5 రెట్లు, జపాన్కి 4 రెట్లు అనమాట పెరుగుదల అనేది ఉంది. ఎప్పుడు అంటే 2024-25 ఆర్థిక సంవత్సరంలో యూఎస్ఏకి 5 రెట్ల స్మార్ట్ ఫోన్ల ఎగుమతులు, జపాన్కి 4 రెట్ల స్మార్ట్ ఫోన్ల ఎగుమతులు అనేవి పెరిగాయన్నమాట. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 24.14 బిలియన్ డాలర్లు, అంటే మన ఇండియన్ కరెన్సీలో చూస్తే 2.05 లక్షల కోట్లు అనమాట స్మార్ట్ ఫోన్ ఎగుమతులు అనేవి నమోదు అయ్యాయి. ఎప్పుడు అంటే 24-25లో. అదే 23-24లో ఎన్ని అంటే 15.57 బిలియన్ డాలర్లు. అంటే 23-24లో 15.57 బిలియన్ డాలర్లతో పోలిస్తే 24-25లో 24.14, అంటే టోటల్ ఎంత పర్సెంటేజ్ పెరిగింది అంటే 55% పెరిగింది.
అదే సమయంలో మరి 2022-23లో ఎన్ని బిలియన్ డాలర్లు అంటే 10.96 బిలియన్ డాలర్లు అనమాట. సో అంటే మనకి 2022-23లోనేమో 10.96 బిలియన్ డాలర్ల స్మార్ట్ ఫోన్లు ఎగుమతి అయితే 23-24లో 15.57, 24-25కి వచ్చేసరికి 24.14 బిలియన్ డాలర్ల స్మార్ట్ ఫోన్ ఎగుమతులు అనేవి నమోదయ్యాయి అనమాట. గత ఆర్థిక సంవత్సరం అంటే 2024-25లో USA, Netherland, Italy, Japan, check republic దేశాలకి భారత్ స్మార్ట్ ఫోన్ల ఎగుమతుల్లో అధిక వృద్ధి అనేది నమోదైందనమాట. అంటే ఏ ఏ దేశాలకి భారత స్మార్ట్ ఫోన్లు అధిక వృద్ధిని నమోదు చేశాయంటే America, Netherland, Italy, Japan, check republic వాటికి అధిక వృద్ధి అనేది నమోదైందనమాట. సో ఒక్క అమెరికాకే 10.6 బిలియన్ డాలర్లు అనమాట. 2024-25లో ఒక్క అమెరికాకే 10.6 బిలియన్ డాలర్ల స్మార్ట్ ఫోన్లు ఎగుమతయ్యాయి. 23-24కి వచ్చేసరికి 5.57 బిలియన్ డాలర్లు, 22-23లోనేమో 2.16 బిలియన్ డాలర్లు. అంటే ఒక్క అమెరికాకి 2022-23లోనేమో 2.16 బిలియన్ డాలర్ల స్మార్ట్ ఫోన్లు ఎగుమతి అయితే 23-24కి వచ్చేసరికి 5.57 బిలియన్ డాలర్లకు చేరింది. అది 24-25కి వచ్చేసరికి అది 10.6 బిలియన్ డాలర్ల స్మార్ట్ ఫోన్ ఎగుమతులు అనేవి జరిగాయన్నమాట. అట్లాగే మరి జపాన్ ఉంది కదా, జపాన్కి 2022-23లో 120 మిలియన్ డాలర్ల స్మార్ట్ ఫోన్లు ఎగుమతి అయితే 24-25కి వచ్చేసరికి 520 మిలియన్ డాలర్లకు పెరిగిందనమాట. మరి నెదర్లాండ్కి వచ్చేసరికి 24-25లో 2.2 బిలియన్ డాలర్లు, 23-24లో ఎంత అంటే 1.07, అంటే 1.07 బిలియన్ డాలర్ల నుంచి 2.2 బిలియన్ డాలర్లకు పెరిగింది. ఇక్కడ వచ్చేసి జపాన్కి 120 మిలియన్ డాలర్ల నుంచి 520 మిలియన్ డాలర్లకు పెరిగిందనమాట. అలాగే ఇటలీకి వచ్చేసి 2023-24లో 720 మిలియన్ డాలర్లు అయితే 24-25కి వచ్చేసరికి 1.26 బిలియన్ డాలర్లకు పెరిగిందనమాట. చెక్ రిపబ్లిక్కి వచ్చేసి 2023-24లో 650 మిలియన్ డాలర్లు స్మార్ట్ ఫోన్లు ఎగుమతులు అయితే 2024-25కి వచ్చేసరికి 1.17 బిలియన్ డాలర్ల స్మార్ట్ ఫోన్లు అనేవి ఎగుమతి అయ్యాయి అనమాట. సో ఇవంతా కూడా మనకి ఎకానమీకి రిలేటెడ్ అనమాట. సో ఇది ఎకానమీ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ కింద మనం దీన్ని చదువుకోవచ్చు. ఓకేనా? సో ఇది ఈరోజు కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఓకేనా? So thank you very much.